కడిగి ఎండబెట్టుకున్నాను కదండి, ఇవి శుభ్రంగా బట్టబడి తుడిచి దీన్ని తీసుకున్నానండి. ఉసిరికాయలు, రాచు ఉసిరికాయలు. దానికి పచ్చడికి కావాల్సినవి త్రీ మ్యాంగో కారపొడి, ఒక చిన్న ఈ కప్పుడు వెల్లుల్లిపాయలు, పసుపు, ఉప్పు, కారము, ఈ స్పూన్లు మెంతులు, వేయించిన మెంతులు, హాఫ్ స్పూను ఆవాలు. ఇవేమో మిక్సీ పట్టుకోండి పొడి. నూనె, ఇది నువ్వుల నూనె, పప్పు నూనె. ఇప్పుడు స్టవ్ వెలిగించి కాగిందండి. అయితే నూనె వేసి ఇవి ఒక్కొక్కటి ఉసిరికాయలు దీంట్లో మెత్తగా అయ్యే వరకు మగ్గబెట్టుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా వేసి మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా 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 గరిటె పెట్టుకొని చూసుకోండి మీరు, ఉడికింది. ఇప్పుడు ఆఫ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారాక అవి నేను గింజలు తీసేసేయండి. నేను ఎలా తీయాలో చూపిస్తాను తర్వాత. తర్వాత కలుపుతాను. కారము ఉప్పు అనేసి కలిపి చూపిస్తాను మీకు ఎలా చేయాలి. ఇలా ఒలుసుకోవాలండి. ఉడికిపోయాయి కదా. ఇప్పుడు చల్లారాక ఇలా ఒక్కొక్కటి తీసి ఇలా ముక్కలు చేసుకోండి.
ఎవరు అంతా లేదు.
ఇప్పుడు దీంట్లో ఇందాక మెంతులు ఆవాలు కొట్టు చేసుకున్న పొడి వేసేయండి.
ఎందుకంటే వాడు ఏ మీద అయినప్పుడు ఈ సర్వే that మళ్ళీ సర్వే అంటే పవర్స్ ఉన్నాయి వేరే చేపిస్తారు.
కొంచెం పసుపు,
అక్కడ ఏంటంటే అక్కడ సర్వే సర్వే పెట్టిస్తారు. నోటీస్ అన్నది రికార్డ్ ప్రకారంగా నోటీస్ చేస్తే జరిగిన డేట్.
అర గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ ఉప్పు,
ఇప్పుడు మన ఎయిటీన్త్ వచ్చాడు, ఎయిటీన్త్ వచ్చాడు, తర్వాత ఎల్లుండి ఒక రోజు వచ్చాడు అనుకోండి, ఎయిటీన్త్ వాడు రాలేకపోయాడు అనుకోండి.
త్రీ మ్యాంగో కారం
రాలేకపోతే ఏం చేస్తాడంటే ఒక డేట్ వేసేస్తాడు.
ఫుల్గా వేసుకోండి.
డేట్ వేసేస్తే జస్ట్ అప్పటికప్పుడు ఇన్ఫార్మ్ చేస్తాడు వాళ్ళు. అంతేకాని అక్కడ వన్ వీక్ లేకపోతే నేను రాను ఉంటారు.
వేసుకొని ఇలా కలిపి
నేను నేను రూల్ ప్రకారం మాట్లాడతాను. ఆనందం రూల్ ప్రతిదీ రూల్ వన్ వీక్ అని అనుకుని వాడు డేట్ వేసి వన్ వీక్ వాడు అతను రూల్ ప్రకారం నోటీస్ ఎందుకు డేట్.
ఇప్పుడు కాయలు మిక్సీలో వేసుకొని ఒక తిప్పు తిప్పండి. ఆవాలు, మిక్సీ పట్టుకున్న వెల్లుల్లిపాయలు, ఇందాక మగ్గించిన ఆయిలేనండి ఇది, వేరే ఆయిల్ ఏం కాదు. ఇందాక మగ్గించిన ఆయిల్లోనే వేడి చేసుకొని వేసుకుంటున్నాను. ఇంగువ వేసుకొని ఇలా వేగాక నూనె చల్లారాక దీంట్లో కలిపేసుకోండి. తర్వాత నేను రెండు దీనికి మూడు నిమ్మకాయలు కలుపుతానండి. కలిపాక మీకు చూపిస్తాను. అంతే.
ఇంకా నాలుగు నిమ్మకాయలు కోసుకున్నానండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఈ నూనెలో వేయించేసి పెట్టుకున్నాను. అంతా పిండుకొని నాలుగు నిమ్మకాయల రసం అండి. ఇవి రెండు స్పూన్లు వస్తాయి. ఒక స్పూను, రెండు స్పూన్లు రసం, నిమ్మకాయ రసం. ఇప్పుడు ఇలా కలిపేయండి. ఉప్పు, మెంతి పొడి, ఆవ పొడి అన్నీ బాగా కలిసేట్టు కలిపేసి ఇదిగోండి ఎంతో రుచికరమైన. ఇది మూడు రోజులు మూత పెట్టి బయట ఉంచండి, ఊరుతుంది. తర్వాత చూపిస్తాను. ఎంతో రుచికరమైన usirikaya ఊరగాయ. ఇది ఏడాదైనా రెండేళ్ళైనా అలాగే ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక చేసి చూసుకోండి, టేస్ట్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.